Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న ఫ్రూట్ వచ్చేసి మ్యాంగోస్టిన్ అండి. ఈ మ్యాంగోస్టిన్ ఫ్రూట్స్ నాకు చాలా ఇష్టమైన ఫ్రూట్స్. దాదాపు నా ఫామ్లో thousand plus varieties of fruits ఉంటే కూడా నాకు అందులో ఇష్టమైన ఫ్రూట్ వచ్చేసి ఇదే. ఇది క్వీన్ ఆఫ్ ఫ్రూట్స్, వరల్డ్లోనే క్వీన్ ఆఫ్ ఫ్రూట్స్ అని కూడా అంటారు దీన్ని. ఇదేంటంటే మలేషియా, సింగపూర్, థాయిలాండ్ అటువంటి కంట్రీస్లో ఎక్కువగా పండుతుంది. ఇది చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇది గార్సినియా ఫ్యామిలీకి చెందిన మొక్క. దీన్ని గార్సినియా మంగోస్తానా దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి. చాలా బాగుంటుంది ఫ్రూటు. ఈ మొక్కలు వచ్చేసి మన వెదర్లో అయితే పెరగట్లేదండి. దాదాపు ఈ మొక్కలను పెంచడానికి నేను మూడున్నర నుంచి నాలుగు లక్షలు ఖర్చు పెట్టాను. కానీ ఏ మొక్క కూడా సర్వైవ్ కాలేదు. ఒకళ్ళిద్దరు నా దగ్గర పెరుగుతుంది అంటున్నారు, కానీ ఇప్పటివరకైతే నా దగ్గర పెరగట్లేదు. పాలిహౌస్లో వేసిన మొక్కలు మాత్రం అవి కూడా కవర్లోనే ఉన్నాయి, అవి మాత్రం పెరుగుతున్నాయి. ఫ్రూటింగ్ కూడా వచ్చింది. అయితే ఈ ఫ్రూట్స్ మనకి ఎక్కువగా ఇప్పుడు ఏంటంటే కర్ణాటక, కేరళ, తమిళనాడు ఒక కొంచెం కూలెస్ట్ ఏరియా సమ్ ఏరియాలో మాత్రమే ఎక్కువగా పండిస్తున్నారు. కేరళలో ఎక్కువగా ఉంటుంది. ఈ ఫ్రూట్స్ తినడానికి నేను ఇక్కడికి వచ్చాను విజిట్ చేయడానికి. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ని మీకు ఎలా ఉందో చెప్తాను. దాదాపు కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు. ఇంతకుముందు నేను వీడియో కూడా చేశాను దీన్ని. దీని ఒకసారి టేస్ట్ చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అలాగే ఇదేంటంటే ఫ్రూట్ పర్పుల్ కలర్లో ఉంటుంది. ఈ పర్పుల్ కలర్ ఫ్రూటు ఇక్కడ కొమ్మ బ్రాంచ్ నుంచి తీసిన తర్వాత ఇలా ఉంటుంది. దీని కింద వచ్చేసి ఇట్లా ఫ్లవర్ లాగా ఉంటుంది. ఈ ఫ్లవర్లో మనకు ఎన్ని బడ్స్ అంటే రెమ్మల్లాగా ఉంటాయో అన్ని లోపల మనకు ఈ ఫ్రూట్ లోపల ఏంటంటే వెల్లిపాయల్లాగా ఉంటాయి, వైట్ కలర్లో అలా ఉంటాయి. చూపిస్తాను. ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే సెవెన్ కనబడుతున్నాయి. ఇక్కడ ఆ సెవెన్ లోపల కనబడతాయి చూడండి. ఇక్కడ one two three four five six seven మనకి పైన ఎన్ని ఉన్నాయో లోపల అన్నీ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లైట్ స్వీట్, లైట్ పులుపు, స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవరు. కానీ ఫ్రూట్లో మాత్రం వేస్టేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా బాగుంటుంది. కనబడుతుంది కదా, వైట్ కలర్లో ఉంటుంది పల్పు, ఎల్లిపాయలాగా కనబడతాయి. స్వీటు, లైట్ పులుపు, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ఫ్రూట్ది బ్రిక్స్ కూడా చెక్ చేసి బ్రిక్స్ ఎంత ఉందో చెప్తాను. అయితే నార్మల్గా మ్యాంగోస్టిన్ మన దగ్గర చాలా తక్కువ, దీని బ్రిక్స్ వరకు అయితే కూడా చూపించడం ఎవరు లేదు. నేను ఒకసారి బ్రిక్స్ కూడా చెక్ చేసి చెప్తాను. బ్రిక్స్ వచ్చేసి ఫిఫ్టీన్ బ్రిక్స్ వస్తుందండి. ఫిఫ్టీన్ బ్రిక్స్ అంటే కూడా మనకి చాలా మంచి స్వీట్ అనంటే, ఎందుకంటే మ్యాంగోసే మనకు ఫిఫ్టీన్ అలా వచ్చిన వెరైటీస్ వచ్చేసి మంచి స్వీట్ ఉంటాయి. అటువంటిది ఈ ఫ్రూట్ ఇంకా ఎటువంటి టేస్ట్ ఉంటుందో ఇంకా మీకు అర్థం కావాలి. స్వీట్ అనేది మాత్రం ఫిఫ్టీన్ బ్రిక్స్ వరకు అయితే వస్తుంది. Thank you.